జై తెలంగాణ అందరికీ నమస్కారం సమయం తీసుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం తెలంగాణ జాగృతి నిన్న కూడా గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం చేసినటువంటి పోరాటాన్ని మీరు చూసిండ్రు ఒకటేనుకౌం ఒకటి ఎన్ని అడ్రస్ చేసినా కూడా అంతకన్నా పది రెట్లు సమస్యలు వస్తున్నాయి తప్పితే ఈ ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్న రంగం ఒక్కటి కూడా కనబడడం లేదు గ్రామాలలో యూరియా లేదనేటటువంటి సమస్య దగ్గర నుండి మొదలు పెడితే పట్టణాలలో ఉన్నటువంటి అనేక సమస్యల వరకు ఒకటి రెండు కాదు అనేక సమస్యలు తెలంగాణని వాళ్ళ పట్టి పీడిస్తున్నటువంటి సందర్భం సరే సమస్యలు అనేటివి నిరంతరం ఉంటాయి ప్రభుత్వాలు వాటిని పరిష్కరించుకుంటూ వెళ్తాయని అనుకుందామంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పరిష్కారాలని పక్కన పెట్టి ప్రతిపక్షాలను తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు తప్పితే పరిష్కారాన్ని చూపించే దిశగా అయితే పోతలేవు మరి జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి ఆదరిస్తాయా జాతీయ పార్టీలు ఏమన్నా ముందుకొచ్చి తెలంగాణను ఆదుకుంటాయా అంటే అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలో ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిచ్చిన ఇచ్చినా ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించిచ్చిన ఇచ్చినా ఒక రూపాయి కూడా తెలంగాణకు విధిలించినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం మరి ఇట్లా ఒక రకమైనటువంటి అనిశ్చితి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉందన్న విషయం నాకంటే ఎక్కువ ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామ గ్రామాల్లో ఇవాళ అంతకుముందు అందినటువంటి అన్ని ఫలాలు అన్ని ఫలితాలు కూడా అందనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్కి పోండి ప్రసూతి కోసం గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసినాం కేసీఆర్ కిట్లు ఇచ్చినాం అని చెప్పి పెద్ద ఎత్తున మహిళల్ని మనం ప్రోత్సహిస్తే ఇప్పుడు కనీసం హాస్పిటల్లో పోలేని పరిస్థితి మళ్ళీ ప్రైవేట్ దవాఖాన్లకు మహిళలు పోతున్నటువంటి సందర్భం ఒకటి కాదు రెండు కాదు తెలంగాణ తెచ్చుకున్నటువంటి పది సంవత్సరాల్లో వచ్చినటువంటి ఫలితాలు ఏవి కూడా మళ్ళీ ప్రజలకు అందనటువంటి ఒక పరిస్థితిని తెలంగాణ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం మరి దానికి ఎవరు బాధ్యులు ఏంటివి ఏం చేయాలి కూడా గౌరవనీయుల పెద్దలు కేసీఆర్ గారి దగ్గర నుంచి కానీ తీసుకోకుండా జాగృతి అనే సంస్థ మా పని మేము చేసుకుంటూ పోయినాం నేను ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో చేరినానో అప్పుడు పెద్దసార్ ఫోటోను కూడా మనం మన కార్యక్రమాల్లో పెట్టుకోవడం ప్రభుత్వంలో చిత్తశుద్ధితో పనిచేయడం ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ప్రజల దగ్గరకు పోయేలా చేయడం ప్రభుత్వ ఫలాలు ఫలితాలు ఏమన్నా ప్రజలకు అందకపోతే అనుసంధానంగా నిలబడి ఆ పనులు అయ్యేటట్టు చేయడం ఆ ఫలితాలు కింద వర్గాల వరకు చేరేటట్టు చేయడం అట్లా మా పాత్ర మేము పోషించడం సరే ఇప్పుడున్నటువంటి సందర్భంలో బిఆర్ఎస్ పార్టీ నుండి మరి నన్ను సస్పెండ్ చేయడం తదనంతర పరిణామాలన్నీ కూడా మీరు చూస్తున్నారు ఈ సస్పెన్షన్కి దారితీసినటువంటి అంశాలు ఏంది అని ఆలోచన చేస్తే ఒక తెలంగాణ ఆడబిడగా మొదటి నుంచి కూడా నేను కొంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కొంత సమాజం పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి కన్సర్న్ ఉండబట్టే తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం కన్సర్న్ ఉండబట్టే ఆనాడు రాష్ట్రం వస్తుందో రాదో తెలియకపోయినా పేగులు తెగేలాగా తెలంగాణ కోసం కొట్లాడినాం అనేక కార్యక్రమాలు తీసుకున్నాం ఒకటి కాదు రెండు కాదు ఆ కన్సర్న్ ఉంది కాబట్టే ఒక మాట చెప్పిన నేను భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం సామాజిక తెలంగాణ సాధించుకోలేదు అని సామాజిక తెలంగాణ అంటే ఏంది ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు రావాలి ప్రతి ఒక్కరికి సమాన ప్రాధాన్యతలు లభించాలి అది ఆర్థికంగా కావచ్చు రాజకీయంగా కావచ్చు సామాజికంగా కావచ్చు దీనిలో తప్పేముంది అదేదో పెద్ద తప్పు మాట్లాడినట్టుగా చిత్రీకరించి నన్ను బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వెళ్ళగొట్టే వరకు కూడా కుట్రలు జరిగినాయి ఆనాడు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే అన్నానో నేను ఇవాళ కూడా అదే అంటున్నా భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సి ఉన్నది ఆ సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా కట్టుబడి ముందుకు నడుస్తుంది సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలది కాదు ఒక ఎస్సీలది కాదు ఒక ఎస్టీలది కాదు అందరిది ఓసీలలో ఉన్న పేదవాళ్ళది మా మహిళలది మా ఆడబిడ్డలది మా యువకులది మైనార్టీలది ఎస్సీలది ఎస్టీలది బీసీలది అందరిది అందరికీ వారికి రావాల్సిన హక్కులు రావాలి ఇవాళ వస్తున్నాయా అందుతున్నాయా అందరికీ అన్ని ఫలితాలు చూస్తున్నామా ఎక్కడన్నా కాబట్టి సామాజిక తెలంగాణ అంటే అదేదో నినాదం కాదు అది ఒక విధానపరమైనటువంటి నిర్ణయం ఇవాళ తెలంగాణ జాగృతి తీసుకున్నది ఈ విధానపరమైనటువంటి నిర్ణయం మేము ఉన్నన్ని రోజులు తెలంగాణ సమాజం కోసం పనిచేస్తూనే ఉంటాం అన్ని లేయర్స్లో అన్ని చోట్ల అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అడ్రస్ చేస్తూ సామాజిక తెలంగాణ కోసం కట్టుబడి ఉంటాం దానికోసం పనిచేస్తాం అయితే ఇవాళ ఒక మాట మీకు చెప్పాలి మనం చూసినాం ప్రజలే గురువులు ప్రజలకు మించిన లేరు పెద్ద పెద్ద నాయకులు అనేటి ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలే సామాన్యులు వీళ్ళు ఏం గెలుస్తారులే అనుకున్న వాళ్ళని తీసుకుపోయే అధికారాల్లో అందలాలు ఎక్కించింది ప్రజలే అంటే అల్టిమేట్గా డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో ప్రజలే గురువులు కాబట్టి ఇవాళ తెలంగాణ జాగృతి నుండి మేము ప్రజల వద్దకే పోవాలనుకుంటున్నాం ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో అచ్చంపేటలో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో భద్రాచలంలో ముంపు గ్రామాల గురించి మాట్లాడడం ఇది సరిపోదు ఇది కావాలి ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో సమస్యల పట్ల ప్రభుత్వాల యొక్క దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇది కావాలి కానీ దీనికి మించి క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ ప్రజలను కలిసి వాళ్ళతో మమేకమై వారికి ఏం కావాలి అని తెలుసుకొని దాని మీద పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది అట్ ద సేమ్ టైం మీ అందరికీ తెలుసు మన తెలంగాణ సమాజం ఆలోచన పర్ల సమాజం ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో ప్రతి మండల కేంద్రంలో ప్రతి జిల్లాలో ఆలోచన పరులు ఉంటారు మన వాళ్ళు ఎక్కువ శాతం మనసుతోనే ఆలోచిస్తారు సానుభూతితోనే ఆలోచిస్తారు అందరు బాగుండాలని ఆలోచిస్తారు మన తెలంగాణ వాళ్ళు మంచి మంచి మేధావులు ఉన్నారు వరల్డ్ క్లాస్ రెనోవేట్ పొందినటువంటి మేధావులు కూడా ఉన్నారు ఈ ప్రయత్నంలో తెలంగాణ జాగృతి ప్రతి జిల్లాలో రెండు రోజులు ఉండి ఆ జిల్లాల్లో ఉండే ఆ మండలాల్లో ఉండే మేధావులని నాయకులని కార్యకర్తలని ప్రజలని మహిళల్ని యూత్ని అందరినీ కూడా కలుస్తాం అందరితోని కూడా మాట్లాడతాం అందరితోనూ కూడా సమాలోచనలు చేస్తాం ఆలోచనలు పంచుకుంటాం దాని నుండి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా వస్తుంది సామాజిక తెలంగాణ కావాలి అని అంటే అందరం సమృద్ధిగా ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే అందరికీ సమాన గౌరవం ఉండేటటువంటి తెలంగాణ కావాలంటే అందరికీ సమాన అవకాశాలు వచ్చేటటువంటి తెలంగాణ కావాలంటే ఏం చేయాలి ఎట్ల ముందుకు పోవాలి ఎట్లా సాధ్యమవుతుంది ఈ అంశాలు కేవలం హైదరాబాద్లో కూర్చొని చర్చిస్తే కావు హైదరాబాద్లో ఉండే వాళ్ళతోనూ చర్చించాలి ఊర్లలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని చర్చించాలి అల్టిమేట్గా ఫలితాలు ఎవరికి రావాలనుకుంటున్నాం ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి యువతకు ఫలితాలు రావాలి ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి మహిళలకు ఫలితాలు రావాలి ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి రైతులకు ఫలితాలు రావాలి ఇవి రావాలి అంటే వాళ్ళ దగ్గరికి పోయి మనం ఆలోచన చేయాలి దానికోసమే ఒక నాలుగు నెలల యాత్రను తెలంగాణ జాగృతి నుండి చేపడతా ఉన్నాం జాగృతి జాగృతి జనం బాట అనేటటువంటి పేరుతో ఈ యాత్రను చేపడతా ఉన్నాం ఈ జనం బాట కార్యక్రమంలో ప్రతి జిల్లాల్లో రెండు రోజులు ఉంటాం ఆ రెండు రోజులు కూడా అక్కడ ప్రజలతో అందరితో మమేకం అవుతాం మాట్లాడతాం ఆ తర్వాత మీకు షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఆయా జిల్లాల్లో కార్యక్రమాలు ఉంటాయి ఇవాళ మళ్ళొక మాట తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి నిజంగా చనిపోయినటువంటి అమరులు త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు ఎందుకోసం చేసినారు తెలంగాణ వస్తే అందరం బాగుంటామని చేసి అందరం కూడా బాగుంటామని చేసారు వారి త్యాగాలకు అర్థం ఉండాలంటే ఖచ్చితంగా సామాజిక తెలంగాణ రావాల్సిందే ఆ సామాజిక తెలంగాణ సాధనలో భాగంగానే ఈ యాత్ర అదేవిధంగా నిన్న పత్రికలు నా యాత్ర గురించి తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు కేసీఆర్ గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు ఎస్ కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం వారిని అగౌరవపరచడం లేదు వారు ఉద్యమ నాయకుడు వారు లేనిది తెలంగాణ రాదు రాలేదు ఇంపాసిబుల్ కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలేంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారు ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని ఆ చెట్టును దుర్మార్గాల బారి దుర్మార్గుల బారి నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు నేను నా తువ్వ వెతుక్కుంటున్నా తెలంగాణ బిడ్డల కోసం తెలంగాణ ప్రజలతో తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తువ్వను ఎత్తుకుంటాను వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా కేసీఆర్ గారు ఫోటో పెట్టలేదు ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా అప్పుడైనా ఇప్పుడైనా జయశంకర్ సార్ ఫోటోనే పెట్టినాం నేను బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా సార్ ఫోటో పెట్టినాం నేను కాదనట్లేదు సో ఇదేదో సార్ కోసం అగౌరవం అన్నది కాదు ఇది నా మారల్ కంపస్ కరెక్ట్ కాదని చెప్తున్నది నైతికంగా ఇది కరెక్ట్ కాదని చెప్తున్నది కాబట్టి దీన్ని తప్పులు రాయకుండా నేను నా తరఫునే క్లారిటీ ఇస్తూ మీడియా మిత్రులు నిన్నటి నుంచి అత్యుత్సాహంతో చెప్తున్నారు కాబట్టి నా తరఫున నేను ఇచ్చేటటువంటి క్లారిటీ వారు నా తండ్రి గారు వారి కడుపున పుట్టడం అనేది జన్మజన్మాలకు నేను చేసుకున్నటువంటి అదృష్టం కానీ దారులు వేరైతున్నప్పుడు ఇంకా కూడా నేను వారి పేరు చెప్పుకొని ఉండడం అన్నది నైతికంగా కరెక్ట్ కాదు అందుకోసమే వారి ఫోటో లేకుండా ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మరి అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు ఒక్కసారి పోస్టర్ లాంచ్ చేసి ముహూర్తం ఏదో ఉంది పోస్టర్ లాంచ్ చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడతాం మీతో పాత్రను <laughs> దేవే